Hi friends, welcome back to my channel. ఏంటి కార్ చూపిస్తుంది, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అండ్ ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది భువనగిరి దగ్గర ఉంది. సో ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. తపస్వి బర్త్డే అయిన నెక్స్ట్ డే వెళ్తున్నాం అన్నమాట. అండ్ అత్తయ్య గారు, మేము అండ్ అమ్మ వాళ్ళు అందరం కలిసి కార్లో అయితే వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి టూ అవర్స్ జర్నీ అండి స్వర్ణగిరికి. మనకి కారు ఈ ట్రాఫిక్ అది లేకపోతే త్వరగానే వెళ్ళిపోవచ్చు, బట్ ట్రాఫిక్ ఉంటే కనుక టైం అయితే తీసుకుంటుంది. అండ్ మేమైతే స్టార్ట్ అయ్యామండి. అండ్ టిఫిన్ అవి కూడా ఏం చేయలేదు, బయట చేద్దామని చెప్పేసి టిఫిన్ అవి ఏం చేయలేదు. సో రెడీ అయిపోయి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో మీరు ముందుగా వ్లాగ్ చూసే ముందు మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ పెట్టండి. సో సబ్స్క్రైబ్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూడొద్దు. Please subscribe and watch this video అన్నమాట. సో ఇక్కడైతే మా తపస్వి ఫుల్ అల్లరి చేస్తుంది. ఇంకా బయటకు వెళ్తున్నామంటే మామూలుగా ఉండదు తపస్వితో. ఇక్కడి నుంచి అక్కడికి మా ఫస్ట్ వాళ్ళ తాతయ్య గారు ఎదురు కూర్చున్నారు, అక్కడి నుంచి వెనక్కి అలాగ తిరుగుతూనే ఉంటుంది, ఒకరి ఎదురు నుంచి ఒకరికి వెళ్తూనే ఉంటుంది. సో చాలా చాలా వేషాలు అయితే వేస్తుంది, మామూలు యాక్టింగ్స్ కాదు అసలు. Telling lies.
Telling lies.
Open your mouth. How I wonder. Up above. Mm. Like a diamond in the sky. Chippu Chippu Baba black sheep. Yes yes. అది మనకి రైమ్స్ చెప్పమన్నప్పుడు చెప్పదు, దానికి చెప్పాలనిపించినప్పుడే మాట్లాడుతుంది. సో ఫైనల్గా జానీ జానీ అవి చెప్పింది, ఏవేవో మాట్లాడుతుంది. దానికి వర్డ్స్ కొన్ని కొన్ని మనకు అర్థం కావు, కొన్ని కొన్ని అర్థమవుతాయి.
ఆ చాక్లెట్లు ఉన్నాయి కదా, ఇలాగ ఇచ్చేస్తుంది తిందాం.
చాక్లెట్ తిందా మనం?
పడుకుంది కదా తపస్వి, పడుకుంది, గొరకెట్టింది,
గుర్తుపెట్ట
పడుకుంది. చాక్లెట్లు అయితే వేస్తుంది తిందాం, బిస్కెట్లు, చాక్లెట్లు. తపస్వి పడుకుంది కదా, పడుకుంది కదా, పడుకున్నా కదా, ఇప్పుడు లేచిపోయి గొరకెట్టేసా.
లేదు, చాకీ లేదు లేదు.
పడుకుంది.
మీకు నిద్ర వచ్చేస్తుందా?
సో తపస్వి అయితే పడుకోలేదు, మాకు నిద్ర వచ్చింది కానీ దానికైతే నిద్ర రాలేదు. నైట్ ఒకటి లేట్ అయిపోయింది, ట్వెల్వ్ వన్ అయిపోయింది పడుకునేటప్పటికి. అండ్ అంత అంత క్లీన్ చేసుకుని డెకరేషన్ ఇవన్నీ కూడా క్లీన్ తీసేసి మొత్తం అన్నీ చేసేటప్పటికి ఆ టైం అయితే అయిందండి. అండ్ ఆల్మోస్ట్ మనం స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కనిపిస్తుంది కదా రెడ్ కలర్ బిల్డింగ్ టైపు అటు సైడ్, అదే స్వర్ణగిరి టెంపుల్ అన్నమాట. సో ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి, అసలు నార్మల్ ఎండ కాదు. నడవడానికి కూడా కాళ్ళు కాలిపోయాయి. అండ్ అందరూ కూడా జనం అందరూ కూడా పాపం పరిగెడతానే ఉన్నారు ఎండకి, అసలు చాలా దారుణంగా ఉంది. టెంపుల్ లోపల కూడా అలాగే ఉంది మాట. సో ఫైనల్గా మనం స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది రీసెంట్గా కట్టారన్నమాట, అంటే రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ ఎంత అవుతుందంట ఓపెన్ చేసి. సో ఇక్కడికైతే జనం చాలా బాగా వస్తున్నారు. ఈవినింగ్ టైం వెళ్తే లైటింగ్ అది ఇంకా సూపర్గా ఉంటుంది. బట్ మాకు రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఈ టూ టెంపుల్స్ కవర్ చేయాలి కాబట్టి మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సో నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైం వెళ్ళేలా చూసుకోండి, చాలా బాగుంటుంది వ్యూ అది. సో ఈ టెంపుల్ అంతా కూడా ఒక పెద్ద కొండ మీద అయితే కట్టారు. చాలా పెద్ద టెంపుల్ ఉందండి, చాలా బాగుంది కూడా. లైఫ్లో ఒక్కసారైనా ఈ టెంపుల్ని మనం విజిట్ చేయాలి, అంత బాగుంది మాట టెంపుల్ అయితే. సో ఇదే టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ చాలా పెద్ద అన్నప్రసాద మండపం అయితే ఉంది. ఇక్కడ భోజనం కూడా పెడుతుంటారు ఎవ్రీడే. చాలా ఎండ అయితే ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా నడిచాము. అండ్ సేఫ్ ఏమిటంటే వైట్ సిమెంట్ పెయింట్ ఉంటుంది కదా, పెయింట్ అయితే వేశారు, దాని మీద కొంచెం నడవగలుగుతున్నాము. లేదంటే ఇంకా అసలు కాళ్ళు కాలిపోయినాయి అండి, మామూలుగా కాలేదు, అంత ఎండ అయితే ఉంది. సో ఇక్కడ టికెట్ ఉంటుందండి. టికెట్ వచ్చేసి మనిషికి ఫిఫ్టీ రూపీస్ మాట. సో లోపల వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఎలా ఉంటుంది, చాలా పెద్దదండి, బయటకు కూడా కనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఒక మండపం అయితే ఉంటుంది. అమ్మవారి గుళ్ళు కూడా ఉన్నాయి పక్క పక్కనే. అండ్ ఇక్కడ మండపంలో అద్దాల రూమ్లా ఉంది అన్నమాట. సో అక్కడ మనీ అది వేస్తున్నారు. అండ్ జనం అయితే చాలా జనం ఉన్నారండి మేము వచ్చిన రోజు. అండ్ వీకెండ్ రాలేదు, వీకెండ్ కాకపోయినా చాలా జనం అయితే ఉన్నారు. సో ఇది వచ్చేసి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడైతే పెద్ద గంట కూడా ఉందండి పక్కన. సో ఆ గంట మన కోరిక కోరుకొని ఆ గంట కొడితే అవుతుందని చెప్పేసి అక్కడ అంటున్నారు. సో ఈ గంట కూడా చాలా పైకి అయితే ఉంది, హైట్గా ఉన్న వాళ్ళకే పని అవుతుంది. అండ్ మా హస్బెండ్ అండ్ మావయ్య గారు హైట్ కాబట్టి వాళ్ళు కొట్టగలిగారు. అండ్ ఎగిరి కొడుతున్నారు అన్నమాట. గంట కొట్టాలంటే చాలా బరువుగా కూడా ఉంది గంట కూడా.
గట్టండి గట్టిగా.
సో ఇక్కడ మనం లేడీస్ అయితే కొట్టలేము, చాలా పైకి ఉందండి. అండ్ హైట్ ఉంటే కానీ పని అవ్వదు. మా హస్బెండ్ కూడా గంట కొట్టేసి నెక్స్ట్ కోనేరు దగ్గరకు వెళ్తున్నామన్నమాట. ఆపో ఇక్కడ పక్కనే టెంపుల్కి ఆపోజిట్లో కోనేరు ఉంటుంది. సో ఇది టూ ఫ్లోర్స్లో ఉంటుంది అన్నమాట. కిందన వచ్చేసి కోనేరు. అండ్ నార్మల్ డేస్లోనే ఇంత జనం ఉన్నారు. అండ్ సాటర్డే అయితే ఇంకా చూసుకోండి, చెప్పక్కర్లేదు, మనకి దర్శనం అవడానికి చాలా టైం పడుతుంది. అండ్ ఇది కొత్తగా కట్టారు కదా, అందువల్ల జనం కూడా బాగా వస్తున్నారు ఇక్కడికి. సో ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడుతున్నాము, ఎండకి కాళ్ళు కాలిపోయి ఇంకా మామూలుగా పరిగెట్టలేదు. మా అమ్మ అండ్ అత్తయ్య గారు అందరూ కూడా ఫాస్ట్గా నడుస్తున్నారు, జనం అందరూ కూడా. సో ఈ కోనేరు వచ్చేసి చాలా బాగుందండి. అసలు అక్కడ కూర్చొని ఈవినింగ్ టైము స్వామివారిని దర్శించుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, మైండ్ అండ్ మన సోల్ కూడా. సో చుట్టూ కూడా టెంపుల్ చుట్టూ ఇలా ఉంటుందండి. అండ్ ఇక్కడ కోనేరులో పద్మనాభ స్వామి అనుకుంటున్నాను నేను, ఆ స్వామి విగ్రహం అయితే పెట్టారు. అండ్ ఇందులో స్నానం అది చేయకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే స్వామివారు ఉన్నారు కదా, కాళ్ళు అవి పెట్టకూడదు కదా. సో జస్ట్ వాటర్ని మనకి జల్లుకోవడం అంతే. జనం కూడా బాగా తిరుగుతున్నారండి, ఎండ ఉన్నా సరే జనం ఉన్నారు. ఇందులో కొంచెం గాలి బాగా వేస్తుంది కదా, ఇక్కడే ఉండిపోయారు జనం అందరూ కూడా. సో మా తపస్వి కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. సో స్వర్ణగిరి టెంపుల్ ఇదేనండి. ఇది ఇక్కడ స్వామి స్వయంభు కాదు, జస్ట్ నార్మల్గా కట్టారంట. అండ్ ఇక్కడ నుంచి మనకి యాదాద్రి ఎంతో దూరం కాదు, యాదాద్రి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి రాజస్థాన్ టైప్ బిల్డింగ్లా ఉంది, బట్ లోపల ఏదో మ్యూజియం అనుకుంటున్నాను. ఎంట్రీ ఉందో లేదో అంత తెలియదు, కానీ మేము అక్కడి నుంచి వచ్చేసాం అన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూద్దాంలే అని. అండ్ ఎవరు వెళ్తున్నట్టు కూడా కనిపించలేదు ఆ బిల్డింగ్లోకి. ఇక్కడ చూడండి కొండ వ్యూ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ పైకంటా ఉంది మాట ఈ రోడ్, అది కూడా మనకి హైవే నుంచి బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేటప్పటికి ఇది ఎగ్జిట్, ఎంట్రన్స్ వేరే సైడ్ నుంచి వచ్చాము, ఎగ్జిట్ మాత్రం ఇలా వెళ్ళామన్నమాట.
సో మీరు కనుక హైదరాబాద్ వస్తే ఈ టెంపుల్స్ టూ టెంపుల్స్ని మీరు కవర్ చేయొచ్చు. అండ్ డి మీరు బాగా డివోటిక్ అయితే అండ్ దేవుడు అంటే ఎక్కువ ఇష్టం, టెంపుల్స్ ఇష్టం అన్న వాళ్ళు ఈ టెంపుల్స్ని కంపల్సరీ చూడండి, ఎంజాయ్ చేస్తారు బాగా. ఇక్కడ చెప్పాను కదా, మనం ఎగ్జిట్ కిందకు వచ్చేటప్పుడు కనిపించింది కదా రూట్, అదే మాట. అండ్ ఇదొకటి బాగా నచ్చింది అసలు, రాతి కొండ పైన ఒక కోటలా ఉంది. అండ్ పైకి ఎలా ఎక్కుతారో కానీ అసలు తెలీదు, మెట్లు అవి ఉంటాయో ఏమో తెలియదు, కానీ బాగా అనిపించింది నాకు. వెళ్ళాలి ఎలాంటి ప్లేసెస్కి, ట్రెక్కింగ్ బాగుంటుంది కదా. అండ్ ఈ ఎండలో అంటే చాలా కష్టం అసలు, కాళ్ళు మామూలుగా కాలవమాట ఆ కొండ ఎక్కితే. చెట్లు అక్కడక్కడ ఉన్నాయి అంతేకాని ఎక్కువ కొండ అంతా కూడా రాతి కొండే కనిపిస్తుంది. ఇదొకటి చిత్తూరు అటు సైడ్ కూడా, తిరుమల అటు సైడ్ కూడా కొండలన్నీ ఇలాగే ఉంటాయి. నేను అంతకుముందు వ్లాగ్స్లో కూడా పెట్టుంటాను, అక్కడ కూడా సేమ్ ఇలాగే ఉంటాయి అన్నమాట కొండలన్నీ కూడా. సో మనం స్వర్ణగిరి ఎంత ఎండగా ఉందనుకున్నామో, కాలు కాలిపోతున్నాయి అనుకున్నామో, ఇక్కడ యాదగిరిగుట్ట వెళ్ళేటప్పటికి అంత వర్షం అయితే వచ్చిందండి. అక్కడ ఎండలో మనం కాళ్ళు కాలిపోయినాయి కదా, ఇక్కడ స్వామివారి వర్షం కురిపించారన్నమాట. జనం అందరూ కూడా ఇక్కడ అక్కడ ఎండ ఉంది, బట్ మేము వెళ్ళే టైంకి ఫుల్ వర్షం పడుతుంది అన్నమాట. సో ఇక్కడ చాలామంది జనం రోడ్ సైడ్ మనకి పార్క్స్లా ఉన్నాయి అండ్ చాలా హోటల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడ అందరూ లంచ్ తెచ్చుకొని తింటున్నారు. అండ్ చూడండి ఎంత వర్షం వస్తుందో అసలు, మామూలుగా కొట్టలేదు ఇక్కడ వర్షం అయితే. బట్ దర్శనం అది కూడా బాగా జరిగిందండి స్వామివారి. సో మనం టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి పైకి వెళ్ళడానికి. అండ్ అలాగే పైకి కార్ కూడా పెట్టుకోవచ్చు, బట్ కార్ పార్కింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మాట. ఫ్రీ అయితే కిందనే పెట్టుకోవాలి కార్ పార్కింగ్, బట్ అక్కడి నుంచి మళ్ళీ వెహికల్ తీసుకోవాలి. ఆటో అయితే ఆటో, బస్ అయితే బస్ మాట. ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి అంటున్నారు, బట్ I don't know, అంతగా తెలియదు. కానీ బస్ అండ్ ఆటోస్ అయితే వెళ్తున్నాయి. బైక్ మీద వెళ్ళిన వాళ్ళు బైక్ మీద కూడా వెళ్ళొచ్చు. సో మేమైతే పైకి వెళ్ళిపోయామండి పార్కింగ్ చేసేసి, అండ్ దర్శనానికి అయితే వెళ్ళాము. అండ్ లోపల స్వామివారు ఇలా దర్శనం ఇస్తారండి. అండ్ కొండ లోపల స్వామివారు అయితే వెలిసారన్నమాట. ఇది స్వయంభూ టెంపుల్ అండి. అండ్ గర్భగుడి లోపల ఎలా ఉంటుందండి, ఇది రీసెంట్గా కట్టారంట. టూ ఫ్లోర్స్ ఉంటుంది. మనం పైనుంచి కిందకి వెళ్తాం అన్నమాట. కిందన స్వామివారిని దర్శించుకొని మళ్ళీ పై ఫ్లోర్ నుంచి బయటకు వస్తాము. ఎగ్జిట్ అయితే అలా ఉంటుంది. అండ్ ఎంత బాగుందంటే అసలు లోపల లైట్స్ ఒకటి, మొత్తం మా స్వామివారి కాదు అంతా కూడా చాలా బాగుందండి. లైఫ్లో నిజంగా అంటున్నానని కాదు, ఒక్కసారైనా స్వామివారిని దర్శించుకోవాలి. అండ్ ఇలాంటి టెంపుల్స్ని కూడా చూడాలి మనం. సో నాకైతే సూపర్ నచ్చింది. నాకు లోపల ఆర్కిటెక్చర్ కాదు, మొత్తం లైటింగ్ కాదు, అంతా కూడా సూపర్ ఉంది. లోపల ఎంట్రన్స్లో మనకి హనుమాన్ ఉంటారు. అది కూడా కొండ, దాన్ని జస్ట్ అలాగా డెవలప్ చేసి జస్ట్ గోపురంలా పెట్టి చేశారు. ఎక్కడ స్వామివారికి ఇది కాకుండా చాలా బాగా కట్టారన్నమాట. అంటే ఆయనకి కొండ మీద ఉంటుంది విగ్రహం అయింది. జస్ట్ ఇలా స్లోప్లా చూసారు కదా, మీకు ఫొటోస్లో చూపించాను, అలా ఉంటుంది. అదేమీ చెక్కు చెదరకుండా అంతా కూడా చాలా బాగా కట్టారు.
అండ్ నెక్స్ట్ మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసాక ఇక్కడ మొత్తం రామలింగేశ్వర స్వామి టెంపుల్ అది ఉంది కిందన. సో ఆ టెంపుల్ కూడా దర్శించుకున్నాము. మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ చేసేస్తున్నారు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. సో గుడి చుట్టూ బయటకు వచ్చేసి చూస్తే మనకి ఇలా ఉంటుంది. ఎంత బాగుందంటే వ్యూ. వర్షం ఒకటి పడింది కదా, చాలా కూల్గా ఉంది క్లైమేట్ అండ్ సీనరీ అది కూడా సూపర్ ఉందండి. అసలు ఎంత నచ్చిందంటే నాకు ఇంకా అక్కడే ఉండాలనిపించింది, అంత బాగా నచ్చింది టెంపుల్ అయితే. సో కొండపై నుంచి వ్యూ అయితే ఇలా ఉందండి, యాదగిరి ఊరు మాట ఇది. సో ఎంత బాగుందో కదా, పైనుంచి వ్యూ భలే కనిపిస్తుంది అసలు. క్లైమేట్ కూడా బాగా కూల్గా ఉంది. సో టెంపుల్ అంతా కూడా ఫుల్ జనం అయితే ఉన్నారు ఇక్కడ కూడా. అలాగే దర్శనం కూడా ఫాస్ట్గా అవుతుంది, అంత లేట్ అయితే అవ్వట్లేదు. ఫుల్ క్లౌడ్స్తో అసలు వ్యూ అయితే భలే ఎంజాయ్ చేసాము. ఇక్కడే అలా ఉండిపోయి కాసేపు ఉండాలనిపించింది నాకైతే. ఇక్కడ మంకీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, ఏమైనా చేతిలో ఉంటే లాక్కొని పట్టుకెళ్ళిపోతున్నాయి. ఇది చూడండి, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు అలా తింటూ ఉన్నావు అంటారు చూడు, అలాగా ఇది కొబ్బరి చిప్ప తింటుంటే ఆ సామెత గుర్తొచ్చింది నాకు. నేను అనుకోగానే ఆ కొబ్బరి చిప్ప పాడేసి వెళ్ళిపోయింది. అసలు నన్నే అనుకుంటుంది అనుకున్నది ఏంటో తెలియదు కానీ వెళ్ళిపోతుంది మాట. సో అక్కడ దానికి ఇంకోటి ఏదో దొరికింది, దానికోసం వెయిట్ చేస్తుంది మాట. సో ఇలాగా యాదగిరిగుట్ట అయితే చూసాము, చాలా నచ్చింది నాకు టెంపుల్. ఇక్కడ నుంచి మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నామట. సో ప్రసాదం తీసుకోకుండా ఎలా వెళ్తాము, అందుకనే ప్రసాదం కూడా తీసుకున్నాము. లడ్డు అయితే సూపర్ ఉందండి టేస్ట్, రెండు కూడా <laughs> మేమే తినేసాము. అప్పటికి ఇంకా లంచ్ అవ్వలేదేమో కానీ అందుకని ఇంకా ఆకలేసి లడ్డు అయితే సూపర్ ఉందని తినేసాము. సో ఈ వ్లాగ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా guys? See you in the next video friends. Have a nice day. Bye bye.